హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇంకో పిల్లలు అయితే బజ్జీ వేయమని అడిగిండ్రు కదా, బజ్జీ వేద్దామని అయితే వేస్తున్నా. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ చేస్తేనే మేము కొంచెం ఏమైనా ఇంకా చేయడానికి మాకు కూడా కొంచెం ఉత్సాహం ఉంటుంది, సరేనా? వీడియో అయితే నేనైతే బజ్జీ వేస్తున్నా. మిరపకాయలు అయితే ఇట్లా కట్ చేసుకున్న, మధ్యలో మధ్యలో ఇట్లా కట్ చేసుకొని ఇక్కడైతే ఉప్పు నింపుకుంటున్నా, సాల్ట్. మొత్తం ఉప్పు అయితే ఇట్లా నింపి పెట్టుకున్న ఫ్రెండ్స్, కట్ చేసి. ఇప్పుడైతే ఒక ఒక కప్పు ఏమో శనగపిండి, ఒక హాఫ్ కప్పు ఏమో బియ్యం పిండి వేసిన. కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం అయితే సోడా కూడా వేసుకుందాం. పిండి అయితే ఇట్లా కలుపుకున్నాం ఫ్రెండ్స్. బజ్జీగా ఇట్లా కలిపిన ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. బజ్జీ ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం బియ్యం పిండి వేస్తే క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడినట్లు వస్తాయి. అందుకని నేను మైదా పిండి వేసుకుంటేనేమో మెత్తగా సాఫ్ట్గా వస్తాయి, బియ్యం పిండి వేసుకుంటే కొంచెం కరకర అంటాయి. అందుకనే నేనైతే బియ్యం పిండి వేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మిర్చి అయితే మధ్యలో కట్ చేసి అయితే ఆనియన్స్ కొత్తిమీర అయితే నేను ఇట్లా కట్ చేసి ఇట్లా నింపి పెట్టుకున్నా. టేస్ట్ చూద్దాం. బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా, సరేనా? బాయ్.